Welcome to DY news.
Vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల కేంద్రంలో మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు పూడూరు మండల కేంద్రంలో సోమేశ్వర దేవాలయంలో శివ అభిషేకం కార్యక్రమంలో పాల్గొని అభిషేకం నిర్వహించిన సినిమా సెన్సార్ బోర్డు మెంబర్ మల్లేష్ పటేల్, శ్రీశైలం, శ్రీనివాస్, శ్రీకాంత్, రాజు, వెంకటేష్, ఈశ్వరప్ప తదితరులు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ద్రాక్షాఖర్జూర సంయుక్తం నారికేళ ఫలాన్వితం మధుశర్కర సంయుక్తం నైవేద్యం ప్రతిగృహ్యతాం. శ్రీ సోమలింగేశ్వర దేవతాభ్యో నమః. నైవేద్యం నివేదయామి.
పర్వాలేదు.
మళ్ళీ వేసుకో, మళ్ళీ వేసుకో.
మీ పంతులు ఇట్లనే చెప్పించారు మాకు, అట్లా అని చెప్తున్నా.
ధరిత్రావణోకారిశం కృష్ణోద్యైः సమవర్తరపద్భ్యాం భూమిర్దిశः శ్రోత్తాత్తదాశోదేశో భవత్సరితः దధ్నా స్నాపయామి. మధురో మధం వైతి మధురో మధవ్యः మధుపర్కో మధుపర్కో మధుపర్కः హస్తప్రక్షాళ్యాः స్నానం పంచామృతం దేవాశుద్ధోదకేన గృహాణ గౌరీ రమణాత్మభక్తిరమయార్థం పంచామృతేన స్నాపయామి.
చేతితో తీసుకొని వేసుకో. వేసుకో.
శుద్ధోదకేన స్నాపయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. ఓం కాలాయ నమః కలవికర్ణాయ నమః బలవికర్ణాయ నమో బలాయ నమః బలప్రమథనాథాయ నమః శాంతిభూతశమనాయ నమో మనోన్మనాయ నమః. యశ్చ మే కుంకుమం ధారయామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్ధ్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షయమామృతాత్. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యం కామ సంభవాః కుంకుమేనార్చితే దేవ తశాంతిం ప్రయశ్చ మే. కుంకుమం ధారయామి. ద్రాక్షాఖర్జూర సంయుక్తం నారికేళ ఫలాన్వితం మధుశర్కర సంయుక్తం నైవేద్యం ప్రతిగృహ్యతాం. నైవేద్యం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం యమవీర్యం వాసోః అనంత పుణ్యఫలద మతశాంతిం ప్రయశ్చ మే. శ్రీ సోమలింగేశ్వర దేవతాభ్యో నమః.
అది
కుంకుమం ధారయామి. హరిద్రాపీత సంయుక్తం సర్వాభరణభూషితం సర్వాలంకారముఖ్యాహి దేహిత్యం ప్రతిగృహ్యతాం. హరిద్రాధారణం ధారయామి.
కింది కూడా
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం తద్భక్తిరమయార్థం పంచామృతేన స్నాపయామి. శుద్ధోదకేన స్నాపయామి. ఇది శివో మహేశ్వర శంభుః పినాకేశేఖరः వామదేవరూపాక్ష లోహితः శంకరశూలపాణిశ్చాకత్వాంగి విష్ణువల్లభः శిపివిష్ణోంబికానాథ శ్రీకంఠో భక్తవత్సలः భవశర్వశ్రీలోకేశ శ్రీకంఠ శివాప్రియः ఉగ్రః కపర్దికామారీ రంధకసురసూదనः గంగాధరో లలాటాక్ష కాలకాలకృపానిధిः భీమః పరశుహస్తశ్చ మృగపాణిర్జటాధరः కైలాసవాసీ కవచీ కఠోరత్రిపురాంతకः వృషాంకవృషభారూఢో భక్తో భూరిత విగ్రహ కామప్రియ సర్వమహేశ్వరే మూర్తిరీశ్వరः సర్వజ్ఞ పరమాత్మా చ సోమసూర్యాగ్నిలోచనः హవిర్యజ్ఞ సోమ.